Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్కీ అరవింద వాళ్ళ దగ్గరికి వచ్చి భోజనం చేయరా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అరవింద మాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి భోజనం చేయ అని చెప్పి లక్కీతో అంటూ ఉంటుంది. నాన్న లేకుండా నేను ఎప్పుడైనా ఒక్కదాన్ని భోజనం చేశానా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు అరవింద వాడు నేను పిలిస్తేనే రాలేదు, అటువంటిది నువ్వు పిలిస్తే వస్తాడా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ హలో నానమ్మ, నువ్వు నేను ఒకటేనా, తల్లి మాట కంటే కూతురు మాటకే విలువ ఎక్కువ అని చెప్పి మా నాన్నను నేను తీసుకువస్తాను అని చెప్పి లక్కీ మిత్ర దగ్గరికి వస్తుంది. రా నాన్న భోజనం చేద్దామని చెప్పి మిత్రని పిలుస్తూ ఉంటే నాకు ఆకలిగా లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో లక్కీ నువ్వు రాకపోతే ఈ లక్కీ కూడా తినదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత లక్కీ ఒకతే బాధగా మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటే అరవింద ఏమైందన్నట్టుగా సైగ చేస్తూ ఉంటే అప్పుడు లక్కీ నవ్వుతూ కన్ను కొట్టి మిత్రని తీసుకొని వస్తూ ఉంటుంది.